పావురం ఇటీవల రెండు గుడ్లు పెట్టింది. ఒక గుడ్డు పగిలిపోయింది, ఒక గుడ్డును పొదిగింది. మూడు వారాల తర్వాత అందమైన ఈ చిన్ని పావురం గుడ్డులోంచి బయటకు వచ్చింది. పావురాన్ని తల్లి పావురం దాని దగ్గరికి ఎవరిని రానివ్వకుండా కాపాడుతుంది. పావురం పుట్టి పన్నెండు రోజులైంది. తల్లి లేని సమయంలో నేను ఈ పావురాన్ని నా చేతిలోకి తీసుకున్నాను. చాలా స్మూత్గా, సాఫ్ట్గా ఉంది దీని శరీరం. మొదట పింక్ రంగులో ఉండేది, తర్వాత పసుపు బూడిద వర్ణంలోకి మారింది. దీని ముక్కు గట్టిగా బలిష్టంగా ఉంది. బుజ్జి పావురం పుట్టిన పదహైదు రోజుల తర్వాత తల్లి పావురం కాస్త దూరంగా ఉండి మళ్ళీ తన హక్కున చేర్చుకునేది.
తల్లి పావురం చిన్ని పావురం ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది. తల్లి పావురం ఈ చెట్టు పైన ఉంటుంది.
తల్లిదండ్రులు ఏ విధంగా అయితే తమ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుతారో అలాగే ఇక్కడ తండ్రి పావురం పైన ఉండి తల్లి పావురం రెండు దీన్ని సంరక్షించుకుంటున్నాయి. తల్లి పావురం ఈ బుజ్జి పావురం ఎగరడానికి ప్రేరణిస్తుంది. తర్వాత మా చిన్ని పావురం బుజ్జి పావురం ఎగరడం ప్రారంభించింది. పిల్లలు పెరిగి పెద్దవారు అయ్యారంటే రెక్కలు వచ్చిన పక్షులతో పోలుస్తారు. ఇది మనం కాదనలేని నగ్న సత్యం. పక్షులలాగే మన పిల్లలు కూడా తమ జీవనోపాధికి సుదూర ప్రాంతాలకు సాగిపోతుంటారు. ఇది సహజం. రాక తల్లిదండ్రులకు సముద్రమంత సంతోషాన్ని కలగజేస్తుంది. ఆ బుజ్జి పావురం మీ సందేశాలను మీ పిల్లలకు చేరవేయగలదు. ధన్యవాదములు.